సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు ఫిబ్రవరి మూడు. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నిర్గమకాండము ఇరవై ఐదు ఎనిమిది. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయములో దేవుడు యాకోబునకు తెలిపిన విషయమునే కొన్ని వందల సంవత్సరముల తర్వాత మరి వివరముగా సీనాయి పర్వతం మీద ప్రత్యక్ష గుడారపు రూపముగా మోషేకు బయలుపరచెను. పర్వతం మీద మోషే అనేక విషయములను చూచెను. అందులో ఒకటి మహిమగల దేవుని ఇంటి దర్శనము. సీనాయి పర్వతముపై మోషేకు దేవుడు కనపరిచిన ఆ ఇల్లు ప్రస్తుతము దేవుడు నిర్మించుచున్న ఇంటి యొక్క ఛాయ మాత్రమే అని హెబ్రీ పత్రికలో చదువుచున్నాము. ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టినెడల మనమే ఆయన ఇల్లు అని అపోస్తలుడైన పౌలు హెబ్రీ పత్రిక మూడు ఆరులో చెప్పుచున్నాడు. దేవుడు నిర్మించుచున్న ఇంటిలో మనకు పాలిభాగము ఏ విధముగా లభించును? మీరు నేనెవరినని చెప్పుకొనుచున్నారని ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులను అడిగెను. అందుకు పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు. ఈ ప్రత్యక్షత అను బండ మీద నా సంఘమును కట్టుదును అని చెప్పెను. క్రీస్తును గూర్చి మనకు అవసరమైనది శరీరానుసారమైన ప్రత్యక్షత కాదు గాని ఆత్మానుసారమైన ప్రత్యక్షతయే. దైవిక ప్రత్యక్షతలో ఎంత ఎక్కువగా మనము ప్రభువును ఎరుగుదుమో అంత ఎక్కువగా దేవుని మందిర నిర్మాణమునకు అవసరమైన సామాగ్రిని సమకూర్చుదుము.